హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఇంకా మార్నింగ్ ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా సేమియా ఉప్మా చేసేస్తున్నాను. ఏంటి కాఫీ పెట్టుకోలేదు అని చూస్తున్నారు కదా, ఈరోజు కాఫీ పెట్టాను. అది వీడియో అయితే తీయలేదన్నమాట. నాకు ఇంక నిన్న నుంచి తలనొప్పి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఏంటో ఈ మధ్య ఎక్కువ తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా దానివల్ల ఏంటంటే ప్రొద్దుట ఇంకా వీడియో అసలు తీయాలని అనిపించలేదు. కాకపోతే ఇంకా ప్రతిరోజు పెడుతున్నాను కదా అని చెప్పేసి అలా ఓపిక తెచ్చుకుని అయితే తర్వాత టిఫిన్కి అయితే వీడియో తీసాను. మార్నింగ్ ఏంటంటే ఇంకా నైట్ మిల్క్ తెచ్చుకోవడం కొంచెం లేట్ అయిపోయింది అన్నమాట. 9:30 అయిపోయింది. ఇంకా 9:30 అయిపోయింది కదా, ఇంకా మిల్క్ అయితే లేవు. ఈయనైతే ఇంకా వేరే ఎక్కడి నుంచో తీసుకొచ్చారన్నమాట. కొన్ని అయితే దొరికినాయి, ఒక చిన్న బాటిల్ పాలు అయితే దొరికినాయి. నేనైతే ఇంకా ప్యాకెట్ పాలు అసలు వాడనమాట, నాకు అసలు పడదు, ఇష్టం ఉండదు, కడుపు తిప్పేస్తుంది. ఇంకా అందుకని నేను ట్రై చేసి ఎక్కడో గేదె పాలు ఎక్కడో తీసుకొచ్చారు. తీసుకొస్తే ఏమైందంటే, మేము ఎప్పుడూ ఒక అతని దగ్గరే పాలు కొంటాము. కాకపోతే ఇంక మరి 9:30 అయిపోయింది కదా నైట్, ఇంకా అందుకని చెప్పి వేరే చోట తీసుకొచ్చాము. ఇంకా అవి నాకేమో తలనొప్పి వచ్చేస్తుంది కదా, ఇంకా ప్రొద్దుటే పాలు కాచి చక్కగా స్ట్రాంగ్గా కాఫీ అయితే కలుపుకున్నాను. నిజంగా కాఫీ కలుపుకుని ఇలా నోటి దగ్గర పెట్టుకున్నప్పటికి ఇంకా ఈ అస్సలు తాగలేకపోయానమాట. ఇంకా వాంతి వచ్చినట్టు అయిపోయింది. అవి ప్యాకెట్ పాలే అలా నీళ్ళు కలిపేసి ఆ బాటిల్లో వేసేసి ఇచ్చేసినట్టున్నారు. ఎంత మోసాలండి బాబు, నిజంగా ఎంత మోసం చేస్తున్నారంటే, గేదె పాలు అని చెప్పేసి ప్యాకెట్ పాలు ఏం చేస్తున్నారంటే వాటర్ కలిపేసి బాటిల్లో వేసేసి ఇంకా అమ్మేస్తున్నారన్నమాట. ఇంకా మనం ఏంటంటే ఇంకా తెచ్చేసుకుంటాం, కానీ నేను కనిపెట్టేస్తాను అవి ప్యాకెట్ పాల గేదె పాల నేను బాగా కనిపెడతాను. ఎందుకంటే నేను ఎక్కువ గేదె పాలు యూస్ చేస్తాను కనుక నాకు ఇట్టే టేస్ట్ తెలిసిపోతుంది. నేనైతే గమనించేస్తాను, ఈయనకి చెప్పేస్తాను ఇవి గేదె పాలు కాదు ప్యాకెట్ పాలు ఇలాగా అని చెప్పేస్తాను. ఎలా కనిపెట్టేస్తావు నువ్వు అనేసి అంటూ ఉంటారు. టేస్ట్ తెలిసిపోతుంది కదా. నాకైతే ఇంకా ప్యాకెట్ పాలతో టీ పెట్టుకున్న కాఫీ పెట్టుకున్న కడుపులో తిప్పేసి వాంతి అయిపోతుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇలా కొంచెం తాగేసరికి ఇంకా అస్సలు బాగాలేదు. ఇంకేం చేశానంటే ఇంకా వదిలేసాను అనమాట. మళ్ళీ ఎందుకు వాంతులు చేసుకోవడం అని చెప్పేసి ఇంకా వదిలేసాను. ప్రొద్దుట ఇంకా అలా కాఫీ అయింది. నిన్నటి నుంచి తలనొప్పితో ఉన్నాను, కాఫీ కూడా లేదు ఈరోజు వచ్చేసి. ఇంకా డైరెక్ట్గా ఇప్పుడు టిఫిన్ అయితే ఇంకా వండేసి ఇంకా లేవకూడదు, ఇంకా బయట నుంచి రప్పించేసుకోండి అని చెప్దాం అనుకున్నాను. టిఫిన్ మళ్ళీ ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఇంకా నేనే ఇబ్బంది పడుతూ ఎలా అయితే టిఫిన్ అయితే ఇంకా వండేసాను. దానికి తోడు తలనొప్పితో పాటుగా కాలు నొప్పి కూడా వచ్చింది. ఎందుకో కాలు లాగేస్తుంది, ఎడమ కాలు బాగా లాగేస్తుంది అన్నమాట.
ఇంకా అదొకటి ఇదొకటి ఇంక రెండు పోటీ పడుతున్నాయి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా అలా ఉంటే కనుక టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మా చేపలమ్మ అయితే వచ్చింది. మా వాడిని పంపించాను, ఏమీ వద్దని చెప్పి పంపించేయరా అంటే వాడేమో గుమ్మం దగ్గరికి తీసుకొచ్చేసాడు. మా వాడు ఏమి వింటాడో తెలీదు. ఇంకా తను వచ్చిందంటే ఇంకా మొండి పట్టు పట్టేసింది, ఫ్రెష్ చెరువు చేపమ్మ నువ్వు తినవలసిందే, నువ్వు తీసుకోవాల్సిందే అంటే నాకు వద్దు, నాకు అసలు ఓపిక లేదు అంటే, నేను చేసి ఇచ్చేస్తాను కదా నీకు ఎందుకంటే నువ్వు చేసి ఇచ్చేస్తావు వండేది నేనే కదా అంటే పోనీ వండి ఇచ్చేస్తాను అంటుంది. ఇంక మేము అందరం కాసేపు నవ్వుకున్నాం. ఎందుకంటే ఏదైనా ఫ్రెష్గా తెచ్చిందనుకో, పెద్ద చేప అలా తెచ్చిందనుకో, ఇంకా గుమ్మం పట్టుకుని ఏలబడిపోతుంది అన్నమాట. ఇంక వెళ్ళదు, తీసుకునే వరకు అస్సలు వెళ్ళదు. తీసుకోమ్మా తీసుకోమ్మా అని చెప్పేసి బ్రతిమలాడేసింది. ఇంకా తప్పుతుందా అయితే చేసేయని చెప్తే ఇంక మొత్తం అంతా చేసింది. నేను ఎందుకు చేప తీసుకోనన్నానో మీకు ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత తెలుస్తుంది అన్నమాట. నేను అందుకే చేప తీసుకోను అన్నాను. ఇంక ఇక్కడ తిని చేప చేసి ఇచ్చేసింది. ఇంకా అక్కడైతే కొంచెం అవి ఇవి ఎత్తేసి పడేసి ఇంకో గత్తర చేసి పడేసింది ఆ నీసంతా. నేను ఎందుకు చేప తీసుకోను అంటానంటే ఇందుకే అన్నమాట. వాళ్ళు బాగానే చేసి వెళ్ళిపోతారు. దాని తర్వాత అక్కడ అంతా ఇంకా నీచు అయిపోయి చూసారా ఆ పులుసు అవి ఇవి మొత్తం అంతా ఇంకా స్మెల్ వచ్చేస్తుంది ఇంకా అక్కడ. ఇప్పుడు దాన్ని అవన్నీ కడిగినప్పుడు ఒక పావు గంట 20 నిమిషాలు అయితే నాకు టైం పట్టింది. తను అలా చేసి ఇచ్చేసింది, బాగానే ఉంది. తర్వాత ఎంత పని ఉంటుంది కదా, నాకు బాగోలేదు, అస్సలకే బాగోలేదు. ఇంకా అయినా కూడా ఇవన్నీ శుభ్రం చేశాను అనమాట. లేకపోతే ఇంక ఈ మోరీ దగ్గర మనం అసలు ఉండలేము. తను శుభ్రం చేసేసిందంటే అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంకా మళ్ళీ నేనైతే శుభ్రం చేస్తున్నాను. నీకు అందుకే తీసుకోను అన్నాను నేను. ఎందుకంటే తను చేసి ఇచ్చేస్తే అలాగే తీసుకెళ్ళి మనం వండేయం కదా, మళ్ళీ దాన్ని నీట్గా కడగాలి. ఇదిగో తను అక్కడ చేసినవి అంతా కడగాలి. ఆ నీచు స్మెల్ తలపోటుకి ఇంకా ఇలా నీచు స్మెల్ వస్తే ఏంటంటే ఇంకా తలనొప్పి వచ్చేస్తుంది, వాంతి అయ్యే ప్రమాదం కూడా ఉందన్నమాట. నాకు ఆల్రెడీ కాలు నొప్పు, కాలు లాగేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది, ఈ నీచు స్మెల్కి కడుపు తిప్పేస్తుంది. ఇంక తను ఇంక పట్టు పట్టేసింది కదా, తీసుకోమ్మా తీసుకోమ్మా అనేసి సరేలే అని చెప్పి తీసుకున్నాను. ఇదిగో నాకు ఇంత పని పడింది. మనకి ఇలా బాగాలేనప్పుడే ఇలా పని పడుతుంది. ఇంక ఇదంతా ఇంకా కొంచెం లైజాల్ వేసేసి అంతా కడిగేస్తున్నాను. మనం మామూలుగా ఊరికనే కడిగేసామనుకో ఆ నీచు స్మెల్ అస్సలు పోదన్నమాట. ఇంకా చేపలు అయిన తర్వాత ఇక్కడ నేను ఇలా కడుగుతూ ఉంటాను నేను. అందుకోసమే చేపలు ఈ మధ్య కొంచెం తగ్గించేసాను, ఇవన్నీ చేయలేక. లేదంటే నాకు చేపలంటే చాలా ఇష్టం అన్నమాట. చెరువు చేప అంటే చాలా ఇష్టపడతాను, ఎందుకో తెలీదు. మెత్తళ్ళు, చెరువు చేప ఆ రెండిట్ల తర్వాతే వేరే ఏదన్నాని ఆ రెండు ఎక్కువ ఇష్టపడతాను. కాకపోతే మళ్ళీ చెరువు చేప తినకూడదు, అది తినకూడదు అని చెప్పారని కొన్ని రోజులైతే మానేశాను నేను, చెరువు చేప తింటలేదు.
కానీ చెరువు చేప చాలా టేస్ట్ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. బాగా పెద్ద చేప తీసుకొచ్చింది. కొంత దూరం నుంచి ఇలా చెరువు చేప తీసుకొచ్చానమ్మా అంటే చూడకపోతే పంపించేద్దును. ఇంకా చూసిన తర్వాత ఇంకా నోరు ఊరుతుంది కదా, అబ్బా చెరువు చేప తీసుకొచ్చిందా తీసుకుందామా అని. అయినా కూడా వద్దన్నా ఇంక ఇచ్చేసింది. ఇదిగో నాకు ఇంత పని అయిందన్నమాట. నేను ఎందుకు తీసుకోనంటే ఇందుకే తీసుకోను, ఈ సాకర ఎక్కువ ఉంటుంది అందుకని చెప్పేసి తీసుకోను అనమాట. ఇంకా ఎలాగైతే మొత్తం అంతా నీట్గా తుడిచేసి అయితే ఇంకా అప్పుడు లోనకొచ్చి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ వేసేసి ఇంకా నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాను. నేను వచ్చేసరికి ఇంకా బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా ఇవి ముందు ఎండబెట్టేస్తాను, ఎందుకంటే ఒక్కోసారి ప్రొద్దుటే వేసేస్తే ఇంకా తొందరగా అయిపోతాయి కదా. ఇంకా బట్టలు ఎండబెట్టేస్తాను అనమాట. లేదంటే కొంచెం లేటుగా అయిందంటే వంట అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎండబెడతాను. ఇంక ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోగా చక్కగా అయిపోయినాయి. ఇంకా మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు. ఇదేంటంటే నిన్న బాగా గాలి వేసింది కదా, అప్పుడప్పుడు నైట్ చాలా గాలి వేసి వర్షం పడుతుంది. ఇంకా పక్కనైతే ఇంకా పాలు బాటిల్ ఇవన్నీ ఒక బ్యాగ్లో పెడతాను బయట. అవన్నీ ఎగిరిపోయినాయి అన్నమాట అవన్నీని. ఇంక ఎగిరిపోతే ఇంక మా అబ్బాయిని తిడుతున్నాను, అవన్నీ అలాగా ఎగిరిపోయినాయి కదా అవన్నీ తీయచ్చు కదా అంటే, అవి దాటుకుంటేనే వెళ్ళిపోతున్నారు కానీ అవి మాత్రం తీయట్లేదు. నేను కొంచెం క్లాస్ పీక్ అనమాట, అవన్నీ కొంచెం సర్దచ్చు కదరా నాకు బాగోలేదు అది ఇది అంటే, నువ్వు చెప్పలేదు కదమ్మా అనేసి అంటున్నాడు. కొన్ని పనులు చెప్పకుండా చేయకూడదు, కొన్ని పనులు చెప్పి చేయకూడదురా, చెప్తే చేయకూడదు, నీ అంతటి నీకు తెలియాలి. ఏదైనా వస్తువు కింద పడిందంటే దాన్ని తీసి పక్కన పెట్టాలి కదా అని క్లాస్ పీకాను. ఆడైతే నా క్లాస్కి కొంచెం కోవలించుకున్నాడు, పడుకుని పోయాడు అనమాట. ఎందుకంటే మనకు ఉన్న ఈ కొంచెం కొంచెం చిన్న చిన్న బాధలకి ఏంటంటే ఆ కోపతాపాలన్నీ పిల్లల మీద చూపించేస్తాము. నాకు కొంచెం తలనొప్పిగా ఉంది కదా, ఇంకా వాడి మీద విసిగేసుకుంటున్నాను అనమాట నేను. నువ్వు అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి చెప్పాలంటే పాపం చాలా హెల్ప్ చేస్తాడు. ఆయన కూడా ఈవేళ చాలా విసుక్కున్నాను, నాకే బాధ అనిపిస్తుంది ఎందుకు పాపం వాడి మీద అలా విసుక్కున్నానని. ఇంకా తర్వాత బట్టలు ఎండబెట్టేసి ఇంక ఇక్కడ వంటగది దగ్గరికి వచ్చేసి ఇంకా ఓ పక్కన రైస్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఉల్లిపాయకి అంటే ఇప్పుడు చేపల పులుసుకి అయితే ఇంక ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకేది కూడా ఇంకా నేను చెప్పట్లేదు, చాలాసార్లు చెప్పున్నాను కనుక ఇంకా నేను ఇంకే ఎలా తయారు చేశాను ఏమని చెప్పట్లేదు. ఇంకా చేపలు కూడా మళ్ళీ మొత్తం అన్నీ శుభ్రం చేసేసుకుని ఆ తర్వాతనే నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను. మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ చేపలు క్లీన్ చేయాలంటే చిరాగ్గా ఉంటుంది కదా అని మొత్తం క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయ టమాటా పేస్ట్ అవి చేసేసుకుని ఇంక ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఇంక చక్కగా ఉప్పు పసుపు కారం అన్నీ వేసుకుని కలుపుకుని పెట్టేసుకుంటాను. ఇందులో శనగ కూడా ఉన్నది.
ఇంక చేపలు వండుతా కూడా ఇంకా ఆలోచించాను, కొంచెం ఫ్రై చేయనా, కొంచెం ఫ్రై కోసం పక్కన పెట్టినా, రేపు పొద్దున ఎప్పుడైనా ఫ్రై చేయనా, ఇలా ఆలోచించుకుంటూ ఉండి ఎందుకో ఇవాళ నాకు మూడ్ అసలు బాగోలేదన్నమాట. ఇంకా ఇవన్నీ ఏం వద్దులే, ఇంకా అన్నీ కూర వండేద్దాంలే అని చెప్పేసి పక్కకు తీసాను ఫ్రై కోసమని. మళ్ళీ అన్నీ కలిపేసాను, అక్కర్లేదులే కూర వండేద్దాంలే అని చెప్పేసి ఇంకా అవన్నీ కలిపేసాను అనమాట. కలిపేసి ఇప్పుడు అందులో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. లేదంటే ఎప్పుడు కూడా చేప ముక్కలు కొన్ని పక్కన పెడతాను, చికెన్ తెచ్చినా కూడా కొంచెం పక్కన పెడతాను, అది మళ్ళీ ఏ ఫ్రై చేయడానికో దేనికన్నా ఉపయోగపడుతుంది కానీ పెడతాను. ఈరోజు అయితే ఇంక అన్నీ కలిపేసాను. ఎందుకో తిక్క తిక్కగా ఉంది నాకు. ఇంకంతే కదా, తలనొప్పి వస్తే ఇంక అలాగే ఉంటుంది, ఏ పని మీద ఉండదు. అసలు ఒక్కరోజు కూడా రెస్ట్ ఉండట్లేదు. మార్నింగ్ ఇవన్నీ టిఫిన్లు వంట పనులు అన్ని గిన్నెలన్నీ కడుక్కొని పెట్టుకుంటాం. మళ్ళీ సాయంకాలం మళ్ళీ ఇదే పనులు మళ్ళీ రిపీట్ అయిపోతున్నాయి. మళ్ళీ సాయంకాలం వంట చేయాలి, మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇంకా అసలు రెస్ట్ ఉండట్లేదు. ప్రొద్దుటే 5:30కు లేగడం, ఇంకా మళ్ళీ నైట్ పడుకునేటప్పటికి 10, 10:30, 11 అయిపోతుంది. ఇంక ఇలాగే అయిపోతుంది కదా, రెస్ట్ ఉండట్లేదు. మన ఆడవాళ్ళందరికీ కూడా ఒక్కరోజు రెస్ట్ అని ఉంటే బాగుండు అని అనిపిస్తుంది నాకు. కొంచెం రెస్ట్ తీసుకునే వాళ్ళమేమో అనుకుంటున్నాను నేనైతే. అలా పెట్టకే ఇలాగ అలసిపోతున్నాం అనిపిస్తుంది. ఇంకెప్పుడు చూసినా పనులే. ఇంకా ఈ పనులు చేసి చేసి విసుగొచ్చేస్తుంది అన్నమాట. ఇంక ఇదేనా లైఫ్, ఇంక ఇలాగా వండుకోవడం, తినడం, కడుక్కోవడం, గిన్నెలు ఇవేనా అనిపించేస్తుంది. అంత చిరాకు అనిపిస్తుంది. ఇంకా వంటగది అన్నీ డీప్ క్లీనింగ్ కూడా చెయ్యాలి. కాకపోతే ఈ మధ్య నేను ఇంకా అలాంటివి ఏమీ పెట్టుకుంటలేదు, ఎక్కువ చేయట్లేదు. కొంచెం అలా పై పైనే శుభ్రం చేసేస్తున్నాను, ఎందుకంటే అంత ఓపిక ఉండట్లేదు. మరి ఇంకా బాబోయ్ ఇంతలా ఉందేంటి అన్నట్టుగా ఉండదులే, చూడ్డానికి పర్వాలేదు అనిపిస్తుంది. అంత అలాగైతే ఏం పెట్టుకోను ఇల్లు. ఎప్పటికప్పుడు ఏ ఉన్నా ఓపుకున్నంత వరకు కొంచెం సర్దేసుకుంటాను. మరి చూడ్డానికి చిరాగ్గా అంత అలాగ అనిపించదులే. అలాగని చెప్పి మరీ చాలా నీట్గా పెట్టేసుకోవాలి, ఇంక ఇలా ఉండాలి అలా ఉండాలి అలా ఏమి లేదు. నా ఓపికను బట్టి నేను చేసుకుంటాను. అంతే కదా, మన ఓపికను బట్టే మనం చేసుకోవాలి. మనం అలసిపోయి మళ్ళీ మనకి ఏదైనా బాగోక అలా అయిపోతే ఎవరు చేసేవాళ్ళు చూసేవాళ్ళు లేరు కనుక మనం కూడా మన ఆరోగ్యం చూసుకుని నెమ్మది నెమ్మదిగా బాగుంటే చేసుకోవడం, బాగోకపోతే రెస్ట్ తీసుకోవడం అలా చేసుకోవాలన్నమాట. నేను అలాగే చేసుకుంటున్నాను ఈ మధ్యకాలంలో. పడి పడి పనులు అయితే నేను చెయ్యట్లేదు, కొంచెం ఓపుకుంటుంటేనే చేస్తున్నాను. ఓపిక లేకపోతే ఇంక పడుకుంటున్నాను. నిజంగా కాలు నొప్పి ఏంటంటే ఇంకా మధ్యాహ్నం చాలా కాలు నొప్పి వచ్చేసింది. ఇక్కడైతే ఉల్లిపాయలు చాలా ఘాటుగా ఉన్నాయి. నాకైతే కంట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మా అమ్మాయి అయితే హాల్లో కూర్చుని, మా అమ్మాయి వచ్చేసింది, ఏంటమ్మా ఉల్లిపాయలు కళ్ళు మండిపోతున్నాయని, మరి నీకే అలా అయిపోతుంది, వంటగదిలో నాకు వంట చేసేదానికి ఇంకెంత ఇదిగా ఉంటుంది అని అంటున్నాను అనమాట. చూడు నేను ఇక్కడైతే ఏడ్ చేస్తున్నాను అని చెప్తున్నాను. మా అమ్మాయి అయితే నన్ను చూస్తుంది. ఏంటో చాలా ఘాటు ఉంటాయి ఒక్కొక్కసారి ఉల్లిపాయలు, ఏంటో అర్థం అవ్వదు, ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది.
అన్నీ మనకి ఇవాళ కలిసి వచ్చేసినాయి అన్నమాట. ఇక్కడైతే చెన ఉంది కదా, దాన్ని కడగడానికి ఉండదు కదా, అందుకని ఉప్పు పసుపు నీటిల్లో వేసేసి ఆ నీటిలో ఇది కాసేపు ఉంచేసాను అనమాట. ఇంక దాని తర్వాత దాన్ని కడిగేస్తాను. ఎందుకంటే మనం చేతితో కలిపి కలిపి కడగడానికి ఉండదు కనుక దానికి కూడా నేను ఉప్పు పసుపు వేసేసి కడిగేస్తాను. ఇంకా చేపల కూర అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. సరే చూద్దాం, మధ్యాహ్నం తిన్నిస్తుందో లేదో కూడా తెలీదు, అలా ఉంది. కానీ మంచి చేప, ఫ్రెష్ చేప పట్టుకొచ్చింది, అందుకే అంత అలాగా పాపం అడిగింది తీసుకోమని. ఇంకో పక్కన ఇంక రైస్ కూడా అయిపోవచ్చింది. మీరేంటి లంచ్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇంక ఈరోజు అయితే చాలా విసుగొచ్చేసింది నాకైతే ఈ పనులు. ఎందుకంటే కొంచెం తలనొప్పి అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇంకెంత చిన్న పని చేసినా విసుగ్గా అనిపిస్తుంది. అబ్బా ఒక్కరోజైనా రెస్ట్ దొరికితే బాగుండు, ఇలా బాగాలేనప్పుడు కూడా లేచి చెయ్యాలా అని అనిపించింది ఈరోజు నాకైతే. ఇంకా భోజనం అంటే వంట అంతా చేసేసిన తర్వాత ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, ఏమీ లేదు. సోఫాలో అలానే పడుకుని పోయాను. పాపం మా అబ్బాయి అయితే గంట సేపు అయితే కాలు నొక్కాడు. ఇంకా అలా నొక్కుతుంటే ఆ బాధకి ఏంటంటే నాకు నిద్ర పట్టేసింది చక్కగానే. ఒక అరగంట అయితే ఇంకా అలా నిద్రపోయాను. పాపం వాడు చాలా కాలు నొక్కుతూనే అరగంట సేపు కాలు నొక్కాడు. మరి ఎందుకు కాళ్ళు అవుతుందో తెలియదు. ఈయనైతే పద ఇంజక్షన్ చేయించేస్తాను అన్నారు. దానికంటే ఇదే బెటర్ అని చెప్పేసి అయితే నేను ఇంకేం మాట్లాడలేదు. ఇంజక్షన్ అంటే నాకు చాలా భయం, దానికంటే ఈ బాధ భరించడమే ఇంక నయం అని చెప్పేసి అయితే ఒక్కొక్కసారి అలా కాళ్ళు లాగుతూ ఉంటాయిలే, ఎందుకంటే ఎక్కువ నించుని నించుని అన్ని పనులు చేస్తాం కదా, అందుకు కాళ్ళు లాగడం, రెండు కాళ్ళు కాదు ఒకటే ఎడంకాలు బాగా లాగేసింది. ఇంక ఈ తలపోటు వచ్చి, ఈ తలపోటు ఈ మధ్యకాలంలో ఎందుకంటే ఈ ఫోను ఎడిటింగ్ చేయడం, ఈ ఫోన్ చూడడము, ఇవన్నీ వీడియోలు అవి సెట్ చేసుకోవడము, ఈ వంటగదిలో వచ్చి ఒక 3 లైట్లు అయితే ఉంటాయి, ట్యూబ్ లైట్లు అయితే 3 ఉంటాయన్నమాట. ఆ వెలుతురికి మనకి వీడియో సరిగా రాదేమో అన్ని లైట్లు వేయించాను కదా, ఆ లైట్లో మనం ఈ పనులన్నీ చేసి వీడియో తీసినప్పటికి ఏంటంటే ఆ ఎఫెక్ట్ ఏంటంటే నాకు తలపోటు వచ్చేస్తుంది. అందుకు కొంత కారణం అయిపోతుంది అన్నమాట నాకు. ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత మొత్తం లైట్లన్నీ ఆపేసుకుని ఇంకా చీకటి గదిలో కూర్చుంటాను అనమాట. హాల్లో లైట్లన్నీ ఆపేసుకుని కూర్చుంటాను. ఈయన వచ్చి తిడతా ఉంటారు, ఎప్పుడు చూసినా చీకటిలోనే ఉంటావు ఏంటి అని తిడతారు. అంటే ఆ వెలుతురులో ఉండి ఉండి తలనొప్పి వచ్చేస్తుంది అన్నమాట. అందుకని చెప్పి ఆ చీకట్లో ప్రశాంతంగా కూర్చుంటాను కాసేపు. అప్పుడు ఏంటంటే కొంచెం రిలాక్స్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇంక ఇక్కడైతే వంట అయితే అయిపోయింది. ఇంకా మీకు చూపిస్తాను. చూపించే ముందు స్టవ్ మీద అన్నీ పడిపోయినాయి అన్నమాట. అలాగని చూపించానంటే మీరు నేను చేసే వంట మాత్రం చూడరు, స్టవ్నే చూస్తారు. అందుకని క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా క్లీన్ చేసేసి కొంచెం గిన్నెలు అవి ఉన్నాయి, ఇంకా గిన్నెలు కడిగేసి ఇంకా కొంచెం రెస్ట్ తీసుకోవడమే.
మనకి ఏదన్నా తలనొప్పి, కాళ్ళు అవుతుంది అలా అంటే చాలా చిరాకుగా ఉంటుంది. పని మీద ఉండదన్నమాట. మనకు ఆ నొప్పే ఇంకా విసిగిస్తూ ఉంటుంది. ఇక్కడైతే చేపల పులుసు చూసేయండి, చాలా బాగుంది. కొంచెం పులుసుగానే నేను దించేసాను, ఎందుకంటే అన్ని ముక్కలు వండేసాను కదా. మనం తీసుకునేటప్పుడు కొంచెం ఇంకా దగ్గరికి ఎగిరిపోతే తీసుకోలేము, అందుకని కొంచెం పులుసుగా ఉంచేసాను. ఇంకా మా వంట అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ గిన్నెలు అయితే చాలా వచ్చేసినాయి. అబ్బా, ఈ గిన్నెలు వదిలేసి పడుకున్నా నా కళ్ళకు కూడా గిన్నెలే వస్తాయన్నమాట. అందుకే ఎందుకు వచ్చిందిలే, ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాలు మంద కాదు అనుకుని ఇంక గిన్నెలు కూడా కడిగేసి అప్పుడు పడుకుందాం అని చెప్పేసి అయితే ఇంక గిన్నెలు కడిగేసి ఇంకా తర్వాత సోఫాలో అలా పడుకుంటే అమ్మ నా బంగారు కొడుకు నాకు కాలు నొక్కాడు. ఎంత హాయిగా ఉందంటే నిద్ర పట్టేసింది అన్నమాట నాకు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్ది. బై అండి అందరికీ.